హాయ్ అందరికీ. నలంద విశ్వవిద్యాలయంని ఎవరు నాశనం చేశారు, అసలు అది ఎలా ధ్వంసం చేయబడింది అనే టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట బెల్ని కూడా క్లిక్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
ఒకసారి బక్తియార్ ఖిల్జీకి తీవ్రమైన ఆరోగ్య సమస్య వచ్చింది. తన ఆస్థాన వైద్యుల చేత కూడా నయం కాలేదు. ఆస్థాన సలహాదారు వచ్చి ఖిల్జీతో, నలందలో రాహుల్ శ్రీభద్ర అనే ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, అతనే నలందకి సర్వాధికారి, ఆయన సహాయం చేయగలడు అని చెప్పినాడు. అందుకు ఖిల్జీ ఒప్పుకోలేదు. ఇతర మతాచారాలు పాటించే వారితో చచ్చిన వైద్యం చేయించుకోనని ఆగ్రహం వ్యక్తం చేశాడు. రోజులు గడుస్తున్నాయి కానీ ఖిల్జీకి నయం కాక భరించరాని బాధతో ఇంకో దారి లేక ఖిల్జీ తన అహం చంపుకొని ఒప్పుకున్నాడు. కానీ రాహుల్ శ్రీభద్రకు ఒక నిబంధన విధించాడు. నీ మత విశ్వాసం కాకుండా మందులతోనే నయం చేయాలి, అలా చేయలేని పక్షంలో నీ తల తీస్తాను అన్నాడు. శ్రీభద్ర సరే అని తెలివిగా మందులు ఖురాన్లో పెట్టి రోజు కొన్ని పేజీలు చదివితే నయం అవుతుందని చెప్పి ఖురాన్ని ఖిల్జీకి ఇచ్చాడు. ఆశ్చర్యంగా ఖిల్జీకి నయం కావడంతో తన ఆస్థానంలోని వైద్యుల కంటే ఒక భారతీయ ఉపాధ్యాయుడికి ఎక్కువ జ్ఞానం ఉండడాన్ని ఖిల్జీ తట్టుకోలేకపోయాడు. నలందలో అన్ని విద్యలు, ఆత్మరక్షణ విద్యలు, కళలు, సాహిత్యం, జ్యోతిష్యం, ఖగోళ, గ్రహాంతరవాసులతో కనెక్ట్ అవ్వడం మొదలైన అన్ని విద్యలు సాధన చేస్తున్నారు అని వేగుల ద్వారా తెలుసుకొని విధ్వంసకరమైన పన్నాగానికి ప్రణాళికను సిద్ధం చేశాడు. మహాపాండిత్యం ఉన్న వీళ్ళు ఎప్పటికైనా ప్రమాదమే అని తన సైన్యాన్ని వెంట పెట్టుకొని నేరుగా వెళ్ళి నలందని నాశనం చేశాడు. ఇలా 1193లో నలంద విశ్వవిద్యాలయం సర్వనాశనం చేయబడింది. అక్కడ విద్య నేర్చుకుంటున్న 10,000 మంది విద్యార్థులను అలాగే ఉపాధ్యాయులను సజీవ దహనం చేసి విశ్వవిద్యాలయాన్ని కాల్చి బూడిద చేశారు. లైబ్రరీలో ఉన్న సుమారు 1,10,00,000 తాళపత్ర గ్రంథాలను తగులపెట్టినప్పుడు అవి కాలి బూడిదవ్వడానికే 6 నెలల సమయం పట్టిందంట అండి దాదాపు. ఆ పొగ 150 కిలోమీటర్ల మేర కనిపించేదంట. సహాయం చేసిన వారికి ద్రోహం చేయడం అంటే ఇదే కదా అండి. ఈ విధంగా ఖిల్జీ చేత నలంద విశ్వవిద్యాలయం సర్వనాశనం చేయబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye.